యూత్ అంట ఇంకొక అతను అనిల్ అనిల్ పేరు ట్విట్టర్ లో బుక్ లో వాట్సాప్ లో నా నంబరు పోస్ట్ చేశాడు అది చాలా క్రైమ్ అండి అది దాని మీద సైబరాబాద్కి నేను కంప్లైంట్ చేశాను పరువు నష్టం దావా కూడా వెళ్తున్నాను ఇక్కడ ఇచ్చాడు ఆంధ్రాలో మా హోమ్ మినిస్టర్ వంగలపూడి అని గారికి కూడా కంప్లైంట్ ఇస్తున్నానండి అక్కడ కూడా సినిమాలో కంటెంట్ బాగుంది అనుకోండి సూపర్ హిట్ నేను చూడొద్దు సినిమా అంట మీరు మానేస్తారా ఎవరికి ఇప్పుడు నా ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు మాట్లాడారు పృథ్వీరాజ్ మాట్లాడకుండా ఉంటే లైలా సినిమా గురించి ఇంత పబ్లిసిటీ లేదు ఈరోజు సినిమా విశ్వంసేని కానీ ప్రొడ్యూసర్ గారు కానీ నాన్నగారు కరాట రాజు గారు కానీ నేను మాట్లాడాను వెరీ హ్యాపీ ఇది ఎందుకు మంచిలో సినిమా పరంగా పద్నాలుగు రిలీజ్ అవుద్ది సూపర్ సూపర్ డూపర్ హిట్ సినిమా రాజకీయంగా నా మీద నా ఆరోగ్యాన్ని నా వ్యక్తిగత ఇమేజ్ని డామేజ్ చేశారు కాబట్టి మా లాయర్ ద్వారా మా ఓం మనిస్టర్ గారి ద్వారా డెఫర్మేషన్ సూట్ చేస్తున్నాను ఇక మీదట ఎవడు ఎవరి జోలికి పోవద్దు నా జోలికి అని కాదు ఇలాగ ఇంట్లో ఉండే అమ్మాయి మీద ఒకప్పుడు మా జీవితాలతో ఆడుకున్నారు అలాగే ఎంత జరిగినా కూడా ఇంకా బుద్ధు ఎలా అప్పుడు మీ బర్త్డే పదకొండో తారీఖు అన్న ప్రతిరోజు పదకొండు అన్నాడు మమ్మల్ని ఇలా అన్నాడు అలా అన్నాడు అంటారు పదకొండు అంటే మీకు ఎందుకు అంత వనుగు ఉన్నది ఉన్నట్టే మాట్లాడే మేము మేము ఉన్నది ఉన్నట్టు మాట్లాడే అది సినిమాని సినిమాగా చూడండి సినిమాని ప్రేమించండి హీరో ఎంత కష్టపడ్డాడో మాకు తెలుసు గౌరవం గౌరవించండి సినిమాని హిట్ చేయండి ఎదవ నీచమైన రాజకీయాలు అంటే పృథ్వీరాజు పొలిటికల్ సినిమా కూడా చేస్తాడు అప్పుడు చూసుకుందాం அப்படின்னு மாட்டாடுதான்